హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు ఒక మంచి కీరా దోసకాయ పచ్చడితో వచ్చేసానండి. చాలా టేస్టీగా, కొంచెం కారంగా, పుల్లగా, కమ్మగా ఉండే keera dosakaya pachadi ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా పెద్ద సైజు ఒక కీరాని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని దోరగా వేయించుకోండి. చూడండి, 3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కారంగల పచ్చిమిరపకాయలను 6 వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కారాన్ని ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఇంకో 2-3 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలను 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకోండి. నువ్వులను చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నువ్వులను లాస్ట్లో వేసుకోండి, ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎక్కువగా ఫ్రై అయితే చేదు వస్తుంది. వీటన్నింటినీ ఓ ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న కీరా దోసకాయ ముక్కలను వేసుకోండి. పెద్ద సైజు టమాటో ఒకటి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా చింతపండు, పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా కలుపుకోండి. వీటిని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, ఒక మిక్సీ జారుని తీసుకొని ముందుగా వేయించుకున్న పప్పు దినుసులను వేసుకోండి. పొట్టు తీసిన 6 వెల్లుల్లి రబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేయించి చల్లారిన కీరా దోస ముక్కలను రుచికి సరిపడనంత ఉప్పును వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర కలిపి వేసుకోండి. 2 ఎండుమిరపకాయలను వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలో వేసుకోండి. అంతేనండి, keera dosakaya pachadi రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.